నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తవుతుంది. ఏడు నెలల్లోనే లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నట్టుగా ప్రకటనలు, అలానే ప్రధానమంత్రి వరుస పర్యటనలు, ప్రారంభోత్సవాలకి శంకుస్థాపనలకు కూడా ఎక్కడా ఎడతెరిపి లేని వాతావరణం కనిపిస్తుంది. ఇంత వేగంగా ఏడు నెలల్లో పనులు జరగడానికి కారణం ఏంటి? ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడమే కలిసి వచ్చిందా, లేక కూటమి ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి ప్రయత్నాల వలన సాధిస్తున్నటువంటి విజయమా? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి ఏడు నెలలు నడుస్తుంది.
అదే
అంటే ఇప్పుడు ఏడు నెలలు అనేది చాలా చిన్న సమయం. సాధారణంగా ఏంటంటే గవర్నమెంట్ మారినప్పుడు కనీసం ఒక ఐదారు నెలలు పాత గవర్నమెంట్ చేసినటువంటి వ్యవహారాలను చక్కబెట్టడం, వాటిని సర్దుబాటు చేయడం, అందులో ఉన్న లోటుపాట్లు వెతుక్కోవడం, వీటి మీద సరిపోద్ది సమయం. కానీ ఈ ఆరు ఏడు నెలల్లోనే లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు, కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన అనౌన్స్మెంట్లు వస్తున్నాయి. ఒకవైపు ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నారు. పాత పనులకేమో ప్రారంభోత్సవాలు జరుగుతుంది, కొత్త పనులకి శంకుస్థాపనలు జరుగుతుంది. లక్ష కోట్ల పరిశ్రమ అనేది చాలా చిన్నగా వినిపిస్తుంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.
అవును,
ఏం జరుగుతుంది?
చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, pawan kalyan గారికి ఉన్న నిబద్ధత, వీళ్ళిద్దరు కలిసి నూట అరవై నాలుగు సీట్లు ఇరవై ఒక్క ఎంపీలు వచ్చారు. సెంటర్లో కూడా అధికార పార్టీ ఎన్డీఏ ఈ కూటమి మూడోసారి అధికారంలో రావడానికి వీళ్ళిద్దరే కీలకమైన పాత్ర. కాబట్టి నాలుగున్నర దశాబ్దాల అనుభవం, పద్నాలుగున్నర సంవత్సరాలు సీఎంగా చేశాడు, ఎనిమిది సార్లు ఎమ్మెల్యే చేశారు. ఆయన చూసి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇది కోట కూడా ఎట్టగట్టారు, బలమైన కోట నిర్మించారు. ఈ బలమైన కోటని బద్దలు కొట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వాళ్ళ మంత్రులు, మాజీ మంత్రులు రకరకాల ప్రయత్నం చేస్తారు. ఈ లా అండ్ ఆర్డర్ ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి, హత్యలు అత్యాచారాలు జరుగుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీ వెళ్ళారు.
అవును,
వాళ్ళగాల ఇక్కడికి వచ్చి నెల రోజులకే సరే ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది.
ఏదో నెల రోజులకే.
వీళ్ళు ఊహించలే. వీళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తం అయిపోయింది. రాక్షస పాలన అంటారు కొంతమంది. అమరావతి పూర్తి కాల, మూడు రాజధానులు మూడు రాజధానులు పూర్తి కాల, పోలవరం ఆంధ్రుల జీవనాడి పూర్తి కాల. సరే, ఇక వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి మనకు తెలుసు. ఇసుక దందా, మైనింగ్ మాఫియా, తర్వాత గంజాయి, అక్రమ మద్యం, రకరకాల ఇది జాబ్ క్యాలెండర్ వదిలేశారు గాలికి.
అది ఇదివరకు వచ్చే వార్తలన్నీ అవే ఉండేవి.
అయ్యే ఉండే అయ్యే ఉండే గంజాయి అక్రమ రవాణా కనిపింది.
గంజాయి అక్రమ రవాణా వీటి మీద కనబడే ఉండేవి. కానీ ఇప్పుడు అన్ని ప్రాజెక్టులు, ఇన్వెస్ట్మెంట్లు, కంపెనీలు, ఆఫీషియల్ టూర్స్ వీటి మీద నడుస్తుంది.
కానీ ఏ వస్తున్నాయి? అవును, మరి ఎందుకు వస్తున్నాయి అంటే నాయకత్వం మీద నమ్మకం. గత ఐదు సంవత్సరాల నాయకత్వం మీద నమ్మకం లేకపోవటం, వాళ్ళు సొంతంగా ఎవరు ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే సంపాదించుకోవడం తప్పితే ప్రజల్ని పాలన గాలికి వదిలేశారు. ఇక్కడ ఏమవుతుంది మీరు చెప్పినట్టు కేశవ్ గారు, ఒకవైపు అస్తవ్యస్తమైన ఈ వ్యవస్థని గాడిలో పెట్టాలంటే ప్రయారిటీ ఆర్డర్ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో వెళ్ళాలి.
అవును
ఒకటో తారీఖు సామాజిక పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇవ్వాలి.
అవును,
వాలంటీర్లను పెట్టుకొని, వాలంటీర్లు లేకుండానే జీతాలు ఇవ్వాలి ఐదో తారీఖు లోపు.
జీతాలు ఇవ్వాలి, ఉద్యోగులు జీతాలు ఇవ్వాలి.
ప్రాధాన్యత క్రమం బట్టి ఎక్కడ కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎట్లా అప్పులమయమైపోయిన ఈ రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పులమై ఉంటే వడ్డీలే కట్టాల్సిన ఈ పరిస్థితులు ఎలా తీసుకొస్తున్నట్టు ఒక నమ్మకం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని రకరకాల పత్రికల రూపంలో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, ఒకవేళ అధికార అధికార ప్రతినిధుల రూపంలో ఇంకొకరు ప్రయత్నం చేసి లోకేష్ గారు డిప్యూటీ సీఎం కావాలంటారు, మరి pawan kalyan గారు ఎదుగుతున్నారు, మరి మీ కొడుకు ఎదగరా అని చెప్పేసి వీళ్ళ మధ్య ఇది పెడుతున్నారు తప్పితే వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంది ఈ బంధం.
<laughs>
ఈ బంధం పదిహేను సంవత్సరాలు ఉంటుంది ఈ కూటమి అని చెప్పి సాక్షాత్తు pawan kalyan గారు చెప్తున్నారు, మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
pawan kalyan గారు మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
వీళ్ళకి ఏం కావాలి అంటే సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర భవిష్యత్తు కావాలా, వీళ్ళ పట్ల అరమరికలుండి వీళ్ళ మధ్య గ్యాప్ తీసుకొచ్చి ఈ ప్రభుత్వం పడి పడగొట్టేట్టు చూడాలా అనేది ఒకసారి మన ఆత్మపరిశీలన చేసుకోవాలి ఎవరైతే విమర్శిస్తున్నారో. ఇక్కడ ఏంటి లక్షల కోట్లు, మొన్న మోదీ గారు వచ్చినప్పుడు రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు మనం చూసాం.
అవును అవును.
అంతకుముందు బడ్జెట్లో ఎప్పుడు లేని విధంగా
అసలు ఎంత వచ్చి ఉంటుంది మొత్తం ఈ ఆరు నెల ఏడు నెలలు దగ్గర ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఏడు నెలల్లో వచ్చినాయి,
దాదాపు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి సార్ ఆంధ్రప్రదేశ్. ఏ రాష్ట్ర దేశంలో ఏ రాష్ట్రంలో లేవు
వచ్చి ఉండవు. అంటే ఏంటి, ఇప్పుడు రాష్ట్ర బడ్జెటే రెండున్నర లక్షల కోట్లు, మూడు లక్షల కోట్ల లోపే ఉంది.
రెండున్నర లక్షల కోట్లు.
ఐదు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు అఫీషియల్గా అనౌన్స్మెంట్లు, అగ్రిమెంట్లు, ప్లస్ కొన్ని పనులు ప్రారంభోత్సవాలు, భాగస్వామ్యం
అటు ప్రభుత్వం ప్రైవేటు భాగస్వాములు కొన్ని వచ్చినాయి. ఎవరైనా మేము పెడతానికి విదేశాల నుంచి నమ్మకం కలిగింది. గత ఐదు సంవత్సరాలు ఎందుకు నమ్మకం కలగల, ఎందుకు పెట్టుబడులు పెట్టలేకపోయారు? ఈ ఐదు లక్షల మంది కోట్ల పెట్టుబడులు అంటే డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ పది నుంచి పన్నెండు లక్షల మందికి ఉపాధి వస్తుంది. వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని ఈ కూటమి నిశ్చయించుకుంది.
టార్గెట్ పెట్టుకుంది. అవును,
మరి దీనివల్ల ఇప్పుడు ఏడు నెలల్లోనే ఇంత ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారంటే మనం ఈ సంక్రాంతి పర్వదినాన్ని అప్రిషియేట్ చేయాలి ప్రభుత్వాన్ని.
ఏ సిఐఐ సమ్మిట్లు పెట్టలేదు ఇంకా, జస్ట్ మా మీటింగ్స్, దావోస్ కూడా ఇంకా వెళ్ళలేదు.
అవును పెట్టలా, ఇంకా దావోస్ ఎల్లా రేపు వెళ్ళబోతున్నారు.
సో ఈ ఈ సమయంలోనే ఏ ఐదు లక్షల కోట్లు అనేది చాలా పెద్ద నంబర్గా కనిపిస్తుంది.
అవునండి,
ఇప్పుడు విపక్షాలు కూడా అదే విమర్శలు చేస్తున్నాయి, ఇవన్నీ అంకెల గారడి, కాకి లెక్కలు అవి ఇవి అంటున్నారు. సో ఏది ఏ అంశాలు కలిసి వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్ తరలి రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటి మీ అబ్జర్వేషన్?
ప్రధానమైన కారణం రెండే రెండండి. అపారమైన అనుభవం, పరిపాలన మీద పట్టు, ఎక్కడ ఎవరిని ఈయన మాట చెప్తే ఈయన మాట అంటే వేదం, ఈయన నమ్మొచ్చు అని పద్నాలుగున్నర సంవత్సరాలు సీఎంగా చూసి సైబరాబాద్నే హైదరాబాద్ నిర్మించిన చంద్రబాబు నాయుడు గారిని. రెండు, ఈయన pawan kalyan కొరకున్న నిబద్ధత అంటే కమిట్మెంట్, ప్రజలకు ఏదో నిరంతరం చేయాలనే తపన.
అవును
ఆయన రాజకీయాల్లో ఎక్కడ గెలవక ముందే కోట్లాది రూపాయలు ప్రజలకు ఇచ్చాడు.
అవును
ఇప్పుడు పరిపాలన మీద ఆయన డిప్యూటీ సీఎం కూర్చోబెట్టినప్పుడు మోదీ గారు మన మనసు పొందింది మనం చూసాం. మనం పార్లమెంట్ సాక్షిగా ఈయన పవన్ గారు తుఫాన్ అన్న అంటే వెను వెంటనే ప్రాజెక్టులు ఇరవై ఐదు వేల కోట్ల జలజీవన మిషను వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ అయిపోతే ఆగిపోయింది గత ఐదు సంవత్సరాలు మీరు చూశారు.
అవును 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 అవును
వెను వెంటనే తీసుకురాగలిగారు. పనికి ఆహార పథక పని దినాలు పెంచుకోగలిగారు.
పెంచారు కదా,
పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. ఎప్పుడు లేని విధంగా మినీ గురుకుల ఫస్ట్ టైం గోకుల గోకులాలు తీసుకొచ్చారు.
పన్నెండు వేల ఐదు వందల మినీ గురు గురుకులాలు ఒకేసారి, గోకులాలు, మినీ గోకులాలు.
మరి ఎందుకు వీళ్ళు తీసుకురాలేకపోయారు? అభివృద్ధిని మాటన సంక్షేమం మాటన అభివృద్ధిని మర్చిపోయారు. బటన్ నొక్కారు. బటన్ నొక్కాం కదా మనకు సీట్లు నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వస్తాయి అనుకున్నారు. ఇలా ఆ ట్రాన్స్లో నుంచి, ఆ భ్రమలో నుంచి, ఆ ఇల్యూజన్లో నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశారు.
కానీ ఇంత మీరు స్ట్రాంగ్గా ఉంది అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పులివెందులు వెళ్ళి ఆయన ఒక ఆఫీసర్ను పిలిచి రెండు నెలల్లో ఈ ప్రభుత్వం ఉండేది గుర్తుపెట్టుకొని వార్నింగ్ ఇచ్చారంట. ఏంటి రెండు నెలల్లో ఏదైనా అద్భుతం జరగబోతుందా? జగన్మోహన్ రెడ్డి గారు అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు.
సరే, వాళ్ళు అంటే మిగతా వాళ్ళు కూడా పదకొండు మందిలో కూడా చాలామంది ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు టీడీపీ జనసేన వైపు చూస్తున్నారని తెలుస్తుంది. మరి ఉన్న పది మందిని కూడా కాపాడుకోవాలి కదా. ఈ లీడర్ పదకొండో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు ఒక ఆశ కలిగించాలి కదా, మన ప్రభుత్వం బాగుంది, రాబోయే రోజులు మనయే అని చెప్పే భావన వాళ్ళు నింపాలి కదా. ఆ మేకపోతు గాంభీర్యం తప్పితే ఎక్కడ కూడా కనపట్ల. భవిష్యత్తులో వైసీపీ ఉంటుందా లేదా అనేది ఇదిలో ఉంది. ఆ అవకాశాన్ని వాళ్ళ సిస్టర్ అందిపుచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు. ముందు వాళ్ళ సిస్టర్ జగనన్న వదిలిన బాణం షర్మిల రూపంలో ఆయన ఎదుర్కోవాలి. వీళ్ళని ఎదుర్కొనే పరిస్థితి నూట అరవై నాలుగు సీట్లు పదకొండు సీట్లకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. జనంలో నమ్మకం క్రమేపీ సనగిలుగుతుంది. వీళ్ళు చెప్పే మాటలకి దేయాలు వేదాలు వల్లించినట్టుగా కనపడుతుంది. కాబట్టి ఈ పరిస్థితులు వీళ్ళని నమ్మే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ కావాలి, పారదర్శకత కావాలి. పదిహేను వేల కోట్లు వచ్చి నిధులు వచ్చి ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తయితే రెండు వేల ఇరవై ఏడుకి అది హర్షిస్తారు ప్రజలు. జాబులు సకాలంలో ఇస్తే రిలీజ్ చేశారు ఫండ్స్.
సంక్రాంతి సంక్రాంతికి కూడా చాలా రిలీజ్ చేశారు, పాత బిల్స్ రిలీజ్ చేశారు, పోలవరం నిర్వాసితులకు డబ్బులు రిలీజ్ చేశారు, కొంతమందికి పెన్షన్లు ఆగిపోయినటువంటి అంటే ఈ ఏవైతే వీళ్ళు అమరావతికి సంబంధించి ఇస్తున్నారో అవి రిలీజ్ చేశారు. సో ఇవన్నీ ఎక్కడి నుంచి సర్దుబాటు అవుతున్నాయి? ఇంత పెద్ద మొత్తాలు అప్పులు ఎక్కువ అవుతున్నాయి అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే విమర్శిస్తున్నారు, మీరు అప్పులు తీసుకొస్తున్నారని.
అవునండి, ఇప్పుడు అప్పులు రెండున్నర లక్షల కోట్ల అప్పులు చంద్రబాబు నాయుడు గారు దిగేటప్పుడు ఉంది.
సో దీన్ని దీన్ని ఎలా జస్టిఫై చేయొచ్చు?
మరి ఈయన వచ్చేప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పదిన్నర లక్షల కోట్లు అప్పు చేశాడు. అంటే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసాక మీరు బటన్ నొక్కారు. ఎవరి డబ్బు? ప్రజల డబ్బే. వీళ్ళ సొంత వ్యాపార సంస్థల నుంచి ఇవ్వాల. అది తీర్చాల్సిన బాధ్యత ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద ఉంటుంది. మరి ఇంత అప్పున్నా ఎందుకు ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాంకులు ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వ ప్రైవేటు భాగస్వాములు పెట్టుబడులు పెట్టడానికి ఎట్లా వస్తున్నారు? టూరిజం మేము పెడతామని ఎందుకు అంటున్నారు? తీర ప్రాంతం ఉండి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఇండస్ట్రీస్ పెడతామని ఎందుకు వస్తున్నారంటే వీళ్ళ మీద నమ్మకం.
ఓకే.
అప్పులున్నా వీళ్ళు చేయగలరు. కేంద్ర ప్రభుత్వం కూటమి ఇక్కడ అధికారంలో ఉంది, ఆంధ్రప్రదేశ్కి మంచి చూపుతూ ఉంది, ఏది కావాలంటే అడిగినా ఇచ్చే గుణం కేంద్రానికి ఉంది. మరి త్వరితగతిన పూర్తవుతుంది. పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ ప్రతి రాష్ట్రం అప్పుల్లో ఉంటుంది, కానీ పథకాలు తెచ్చుకోవాలి, ఇండస్ట్రీస్ తెచ్చుకోవాలి, దాని ద్వారా ఉపాధికి అవకాశాలు కల్పించుకోవాలి, టూరిజం డెవలప్ చేసుకోవాలి. దానివల్ల ఆదాయం మెరుగు చేసుకుంటే ఈ పోర్టుల్ని కనుక ఉపయోగించుకుంటే విదేశీ మార్గదర్శకం కూడా మార్గ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ కింద వరం ఏంటంటే ఈ మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి ఉన్నాయి.
ఓకే. సో ఈసారి అసలైన సంక్రాంతి అంటారు, అందుకే మూడు మూడు ప్రాంతాల్లో ఉండి చేశారు అందరు నాయకులు, మూడు పార్టీల నాయకులు.
కాబట్టి అసలైన నిజమైన సంక్రాంతి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అవునండి, మూడు పార్టీలు అటు చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్ళి చక్కగా చేసుకోగలిగారు, ఇటు pawan kalyan గారు పూర్తిగా అటు పిఠాపురం, రాజమండ్రి, గురుకులాలు ఈ పాలన మీద దృష్టి పెట్టారు. అటు లోకేష్ గారు కావచ్చు, సత్య సత్యకుమార్ గారు కావచ్చు, బీజేపీ పురంధేశ్వరి కావచ్చు, వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటున్నారు.
పురంధేశ్వరి గారు.
ఎక్కడ అరమరికలు లేకుండా ఏడు నెలలు ఉందంటే ఇక రాబోయే నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు ఏ విధంగా ఉంటుందో వీళ్ళే చూసుకోవాలి. ఏ
సో ఇంకా ఇంకా పెద్ద పెద్ద టార్గెట్లు ఉండే అవకాశం ఉంది.
డెఫినెట్గా ఉంటాయి. ఇప్పుడు నా ఇప్పటికే ఏడు నెలల్లోనే ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు తేగలిగారు. రాబోయే రోజులు ఎన్ని లక్షల కోట్లు తీసుకొస్తారు? పోలవరం టైం బౌండ్ పెట్టారు రెండు వేల ఇరవై ఏడు కల్లా, ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా రెండు ఫస్ట్ ఫేజ్ పూర్తవుతుంది.
పోలవరం, అమరావతి రెండు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేయాలని.
ఆ నమ్మకం ప్రజల్లో కలిగింది. నిజమైన సంక్రాంతి మీరు అన్నట్టు అమరావతి ప్రజలకు ఈ దేశంలో రాజధాని ఏంది, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశే. అటువంటి బిక్కుబిక్కుమంటున్న ఈ పరిస్థితిలో వలస వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి వస్తున్నారు.
Right
Sankranti కుటుంబ సభ్యులతో చేసుకోగలుగుతున్నారు. ఒక ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి మీద ఒక నమ్మకం అనేది కలిగింది అనమాట. ఆ దిశగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం ఈ సంక్రాంతిని నిజమైన సంక్రాంతిగా గత ఐదు సంవత్సరాలు లేని విధంగా కుటుంబంతో, పిల్ల పాపలతో ఈ ఈ ప్రభుత్వం మనకు చేయగలదనే భావన ఈ కూటమి కలిగించగలిగింది.
right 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 thank you Chandu Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏడు నెలలు గడిచేటువంటి సమయంలోనే ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ అష్యూరెన్స్ తీసుకొచ్చింది. ఆల్రెడీ కొన్ని పనులు ప్రారంభమైనాయి, కొన్ని ఒప్పందాలు పూర్తయినటువంటి దశలో ఉన్నాయి, మరికొన్ని చర్చల్లో ఉన్నాయి. మొత్తం మీద ఏడు నెలల్లో ఐదు లక్షల కోట్లు అనేది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్వరూపాన్ని మార్చివేసేటువంటి ఒక నిర్ణయంగా రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్ తరాలకి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థని మరింత బలోపేతం చేసేందుకు కావాల్సినటువంటి ప్రాతిపదిక ఇప్పుడు సిద్ధమైంది. రాబోయేటువంటి నాలుగేళ్లలో కూటమి నాయకత్వం సమర్థంగా ముందుకెళ్తే ఖచ్చితంగా ఏపీ పురోగమించేటువంటి దిశగా నడుస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.